ప్రపంచంలోనే అరుదైన టెంపుల్లో ఇది కూడా ఒక టెంపుల్. భారతదేశంలో మొట్టమొదటి శివాలయము ఇది. ఇక్కడ శివుడు మనకి పురుషాంగ రూపంలో దర్శనమిస్తాడు. మానవ పురుషాంగ రూపంలో మనకు కొలువు తీరి ఉన్నారు స్వామివారు.
Hello everyone, welcome back to my channel Shanti A to Z. నేను తిరుపతికి దగ్గరలో ఉన్న ఒక టెంపుల్కి వెళ్తున్నానండి. ఆ టెంపుల్ గురించి విన్నప్పటి నుంచి నాకు చాలా కుతూహలంగా ఉంది. ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవాలని. నాతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, పదండి. చూడండి ఎంత బాగుందో వాతావరణం మాత్రము. నేను ఈవినింగ్ టైంలో వెళ్తున్నాను, చాలా బాగుంది, చల్లగా ఉంది, కొండలు చుట్టుముట్టు చాలా బాగుంది. మా పదండి టెంపుల్కి వెళ్దాం.
శ్రీ పరశురామేశ్వర స్వామి దేవస్థానం గుడి పల్లం ఊరి పేరు. ఇక్కడ గుడి ఎత్తులో ఉంటుంది, శివలింగం 10 అడుగులు కిందికి ఉంటుంది. అందుకే గుడి పల్లం అని పేరు వచ్చింది. కానీ కాలక్రమేణాగా ఆ గుడి పేరు గుడి మల్లంగా మారిపోయింది. ఇది తిరుపతి నుండి 25 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇక్కడికి చాలా తక్కువగా బస్సులు వస్తాయి. ప్రైవేట్ వెహికల్స్లో రావడం బెస్ట్ అనుకోండి. ఓన్ వెహికల్స్ ఉంటే ఇంకా మనకి చాలా సులువుగా రావచ్చు ఇక్కడికి మనమైతే. ఈ గుడి 2000 సంవత్సరాల క్రితం టెంపుల్ ఇది. ప్రపంచంలోనే మొట్టమొదటి టెంపుల్ ఇది. ఇక్కడ ఎక్కడా లేని విధంగా స్వామివారు మనకి ఇక్కడ దర్శనమిస్తారు. పురుషాంగ రూపంలో మనకు స్వామివారు దర్శనమిస్తారు. మనం బయట నుంచి చూడగానే గుడికి ముందుగా కనిపించేది గోపురము. ఈ గుడికి మాత్రం గోపురం లేదు. ఇక్కడ అలాగే ఇన్ఫో కూడా చాలా ఉంది. 3 భాషల్లో ఉంది. అది కూడా ఒకసారి చూద్దాం పదండి. మనం ఎక్కడైనా శివాలయంకి వెళ్ళినప్పుడు లింగ రూపంలో మనకు స్వామివారు దర్శనం ఇస్తారు కదా, ఇక్కడ మాత్రం 5 అడుగుల పురుషాంగ రూపంలో మనకి స్వామివారు దర్శనం ఇస్తారు. అది కూడా ఏకశిలలో దర్శనం ఇస్తారు మనకి. ఇక్కడ శివాలయమే కాకుండా ఇంకా వేరే గుళ్ళు కూడా ఉన్నాయి. ఆ గుళ్ళను కూడా దర్శించుకుందాం పదండి.
మనం గుడి లోపలికి రాగానే లెఫ్ట్ సైడ్లో సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు. వల్లి సమేత సుబ్రహ్మణ్య స్వామి వారు దర్శనం ఇస్తారు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే మనం ముందు నుంచి చూసినా కూడా స్వామివారికి 3 ముఖాలు కనిపిస్తాయి. వెనక వైపు నుంచి చూసినా కూడా 3 ముఖాలు కనిపిస్తాయి. అంటే మొత్తము 6 ముఖాలు ఉన్నాయి. ఇక్కడ స్పెషాలిటీ సుబ్రహ్మణ్య స్వామిది. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఆనందవల్లి అమ్మవారు మనకి దర్శనం ఇస్తారు. తర్వాత ఇక్కడ చూడండి చెట్లు ఎంత బాగున్నాయో, మల్లెపూలు చాలా ఉన్నాయి, మొగ్గలు మాత్రము మంచి స్మెల్ వస్తుంది. ఇక్కడ చాలా బాగుంది, గుడి చుట్టూ పెట్టారనమాట. అలాగే కొంచెం ముందుకు వెళ్తే మనకి సూర్య భగవాన్ విగ్రహం ఉంటుంది. ఇక్కడ కోనార్క్లో మనకి సూర్య భగవానుడు తూర్పు వైపు ముఖం ఉంటుంది. ఇక్కడ మాత్రము పడమట వైపుకి ముఖం ఉంది స్వామివారిది. తర్వాత కొంచెం ముందుకు వెళ్తుంటే ధ్వజస్తంభం ఉంది. మనం ఎక్కడ గుడికి వెళ్ళినా కూడా ధ్వజస్తంభము గుడి ముందరే ఉంటుంది. అంటే మనం గుడి లోపలికి వెళ్తుంటే అక్కడే ఉంటుంది. కాకపోతే ఇక్కడ మాత్రం సైడ్కి ఉంది. ఈ ధ్వజస్తంభాన్ని దర్శించుకొని మనము కొంచెం ముందుకు వెళ్ళి రైట్ సైడ్కి వెళ్తే గర్భగుడిలోకి మనకు దారి ఉంది. ఈ టెంపుల్ శ్రీకృష్ణ దేవరాయల సమయంలో ఉంది. మొత్తము ఎక్కడ చూసినా కూడా మొత్తం రాయితోనే కట్టింది ఈ టెంపుల్ మాత్రము. ఇక్కడ పెద్ద స్టాండ్ పెట్టారు కదా దీపారాధన చేసుకోవడానికి. అలాగే ఇక్కడే కొబ్బరికాయలు కూడా కొట్టుకోవాలి. శివరాత్రి రోజు చాలా బాగా చేశారంట. అసలు కదలడానికి కూడా ప్లేస్ లేకుండా ఉండిందంట, అంత రష్ ఉన్నారంట శివరాత్రి రోజు. ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర, నేను లాస్ట్లో ప్లే చేస్తాను ఆ వీడియోని. అలాగే ఇక్కడ చూడండి పెద్ద బావి ఉంది. నీళ్లు ఉన్నాయా లేవా అని తొంగి చూసాను. చాలా లోతులో వాటర్ కూడా ఉన్నాయి. అందులో స్వామివారికి పూజ చేసిన తర్వాత పూలు ఇంకా ఆకులు అవన్నీ ఇందులో వేసినట్టున్నారు, అవన్నీ కనిపిస్తున్నాయి. ఇందులో వాటర్ మాత్రం ఉన్నాయి. ఇంత ఎండలో కూడా వాటర్ ఉన్నాయి. ధ్వజస్తంభము బ్యాక్ సైడ్ లో ఒక కిటికీ లాగా కనిపిస్తుంది చూడండి. ఆ కిటికీకి 15 హోల్స్ ఉన్నాయండి. ఇది ఉత్తరాయణ సమయంలో డైరెక్ట్ గా సూర్యుని కిరణాలు వెళ్ళి స్వామివారి పైన పడతాయంట. అది ఒకే రోజు మాత్రం జరుగుతుందంట. అది ఉత్తరాయణం రోజు మాత్రమే జరుగుతుందంట. ప్రతి సోమవారం రోజు రుద్రాభిషేకం కూడా జరుగుతుందంట. టైమింగ్స్ వచ్చి 7:30 నుంచి 9:30 వరకు జరుగుతుందంట. ఒక గోత్రానికి 1000 రూపాయలు మాత్రమేనంట. మేము గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామండి స్వామివారిని. అసలు ఆశ్చర్యపోయానండి స్వామివారి రూపం చూసి నేను. పురుషాంగ రూపంలో స్వామివారి దర్శనము నాకు చాలా అద్భుతంగా అనిపించింది. మనము గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ప్రదక్షిణలు చేయడానికి లెఫ్ట్ సైడ్కి తిరిగినప్పుడు దక్షిణామూర్తి ఉన్నారండి ఫస్ట్. తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఉన్నారు. మనకు అభయహస్త వెంకటేశ్వర స్వామి దర్శనం ఇస్తారు.
అలానే కొంచెం ముందుకు వెళ్ళిన
తర్వాత చతుర్ముఖ బ్రహ్మ దేవుడు కూడా దర్శనం ఇస్తారు. అంటే మనకు మూడు ముఖాలు మాత్రమే కనిపిస్తాయి. నాలుగో ముఖము మనకు బ్యాక్ సైడ్ ఉంటుంది. మనం చెయ్యి ఏమైనా పెడితే మనకి మొహం తెలుస్తుంది. అది ఎందుకంటే నాలుగో ముఖం కనిపించదు. పార్వతీదేవి శాపం వల్ల మనకు ఆ నాలుగో ముఖము కనిపించదు. అలాగే కొంచెం ముందుకు వచ్చి కిందకి చూస్తే ఒక చెక్క పిల్లలతో మనకి కవర్ చేసి ఉందండి. ఆ చెక్కని ఇలా కొంచెం జరిపి చూస్తే 2-2.5 అడుగుల లోతులో ఒక సొరంగం ఉందండి. అది గర్భగుడిలోకి ఉంది డైరెక్ట్గా. అలాగే దారి కాశీ వరకు కూడా ఉంటుందంట. 60 సంవత్సరాలకు ఒకసారి అక్కడి నుంచి కాశీ నుండి ఇక్కడికి వాటర్ వస్తుందంట అండి. బేస్మెంట్ వరకు వచ్చి ఒక 5 అవర్స్ వరకు ఉండి మళ్ళీ వాటర్ రిటర్న్ వెళ్ళిపోతుందంట. ఇక్కడ ఇది నిజమేనా కాదని చాలా మందికి డౌట్ రావచ్చండి. ప్రత్యక్ష సాక్షి ఆ గుడి చైర్మన్ గారండి. ఆయన 2005లో చూశారంట. అంతకుముందు వాటర్ వచ్చినప్పుడు మాత్రం 60 సంవత్సరాల క్రితం వాళ్ళ అమ్మగారు కూడా చూశారంట. గర్భగుడిలోకి వెళ్ళగానే స్వామివారు మనకు నేరుగా దర్శనం ఇచ్చేయరండి. కొంచెం పల్లెంలోకి ఉంటారు. అందుకనేసి అప్పట్లో గుడి పల్లెం అని పిలిచేవారంట. అది కాలక్రమేణా వచ్చి గుడి మల్లంగా మారిపోయింది. గర్భగుడిలో అడుగు పెట్టగానే మాత్రం వైబ్స్ మాత్రం సూపర్ అండి. అస్సలు నేను స్వామివారిని చూసిన తర్వాత నేను అసలు ఎక్కడున్నాను అన్న సంగతి కూడా మర్చిపోయాను. అంటే నేను ఎప్పుడూ వినలేదు, ఇంకా చూడలేదన్నమాట. అలాంటి స్వామి రూపం నాకు దర్శనం అయ్యిందండి. చాలా అంటే చాలా మంచి వైబ్స్ ఉన్నాయండి. అసలు నేను అందులో నుంచి వచ్చిన తర్వాత 2 నిమిషాల వరకు నేను తేరుకోలేకపోయాను అనమాట. గుడి బయట కూడా మంచి వాతావరణం ఉందండి. చూడండి, ఎక్కడ చూసినా ప్రశాంతంగా ఉంది. చాలా అద్భుతంగా ఉంది. చుట్టుముట్టు కొండలు, ఇంకా పెద్ద పెద్ద చెట్లు, కొబ్బరి చెట్లు. ఇంకా నేను బాగా గమనించింది ఏంటంటే అక్కడ మేము వచ్చేటప్పుడు ఊర్లో నుంచే రావాల్సి వచ్చింది కదా, అక్కడ అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉందండి. మీరు ఈసారి తిరుపతికి వెళ్తే మాత్రం తప్పకుండా ఈ టెంపుల్కి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye. ఇక్కడ శివరాత్రి ఎలా జరిగిందో క్లిప్స్ పెడతానని చెప్పాను కదండి, అవేనండి ఈ క్లిప్స్ అన్నీ.